రైట్, నమస్తే, welcome to KRTV. నేను మీ సింహాద్రి. మనందరికీ తెలిసిన ఘటనే, అంతా చూసినాం కూడా, మనందరికీ బాగా అర్థమైపోయింది. జీవితం అనేది చాలా చిన్నదని, అంటే ఇక ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో, మన జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో కూడా ఈ యొక్క ప్లేన్ క్రాష్ తోటి మనకు ఒక స్పష్టత వచ్చింది. ఇన్ని రోజులు రాలేదా అంటే మనం ప్రతి దాంట్లో కొంత కొంత నేర్చుకుంటా వచ్చినాం. పాండమిక్లో కావచ్చు, కొన్ని యాక్సిడెంట్స్ చూసినప్పుడు కావచ్చు, కొన్ని ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, సడన్లీ హార్ట్ అటాక్స్ అనేవి వచ్చినప్పుడు, ఇవన్నిటిని చూసి నేర్చుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇవాళ ఈ ప్లేన్ క్రాష్ అనేది మనకి ఇంకొకటి నేర్పించింది. అంటే ఎంత క్వాలిటీగా మనం వెళ్ళినా, మన దగ్గర ఎంత డబ్బులుండి మనం ఎంత ప్రైజ్ మనీ పెట్టి ఎంత మంచి ప్లేన్ చూస్ చేసుకొని ఎంత కాస్ట్లీ టికెట్ కొని మనం వెళ్ళినా కూడా ఇవాళ బస్సుల్లోనూ తప్పట్లేదు చావు, ట్రైనుల్లోనూ తప్పట్లేదు. చివరాఖరికి నిర్మానుషంగా ఎటువంటి యాక్సిడెంట్లు జరిగే ప్రదేశం కూడా కాదు అది, జరగదు కూడా. సాఫీగా ఎక్కితే ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే ఎక్కడనో గాల్లో పోయి దిగు అనేటువంటి ఫ్లైట్ కూడా ఇవాళ భద్రత లేకుండా పోయింది. జనాల్లో ఇది ఇంకొంత భయాన్ని పెంచిందని చెప్పొచ్చు. బట్ అయితే ఇవన్నీ అంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇండియా గురించి మాట్లాడితే, మన భారతీయుల గురించి మాట్లాడితే, మన భారతీయ సహోదరుల గురించి మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకు ఇండియా ఇట్లా ఉన్నది, ఎందుకు ఇండియా ఇంత వెనకబడ్డది? సరే, అభివృద్ధి పరంగా వెనకబడ్డది, రాజకీయ నాయకులు దోసుకు తిన్నారు, అంతకుముందుకు 200 ఏళ్ళు బ్రిటిష్ వాడు పాలించడం, ఇవంతా ఒక అంశాలు. బట్ వాళ్ళు చేసే దుర్మార్గపు పనులు, వాళ్ళు చేసే తప్పిదాలు పక్కన పెడితే మరి మన మైండ్ సెట్ ఎందుకు ఇట్లా ఉన్నది, మన భారతీయులు ఎందుకు ఇట్లా ఉన్నారు? ఎందుకంటున్న ఈ మాట భారతీయులను ఇంత తక్కువ చేస్తూ ఇంచకించపరుస్తూ భారతీయులు అంటేనే సిగ్గుచేటు అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో అని అంటున్నా. అంటే ఈయన ఒక ఆయన పేరు రమేష్, మనకు తెలుసు. 242 మంది ఆ ప్లేన్లో ఉంటే 241 మంది చనిపోయినరు. ఆ ఒక్క పర్సనే ఎవరైతే బ్రతికి బట్టగట్టినరో ఆయన్నే ఇతను, ఈ రమేష్ అనేట ఆయన బతికిండి. ఇది సరే, ఆయన దగ్గర రకరకాలుగా చెప్తా ఉన్నాడు, నాకేం గుర్తులేదు, కొంత నిప్పులు అంటుకున్నప్పటికే ఆ బ్లాస్ట్ జరగక ముందుకే నేను ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ నుంచి వెళ్ళి దూకేసిన, నాకు తర్వాత ఏం అర్థం కాలేదు, ఎవరో ఒక వ్యక్తి వచ్చి నాకు సాయం చేసిండు, నన్ను కొంచెం ముందుకు తీసుకెళ్ళిండు అంబులెన్స్ వరకు అని ఆయన చెప్తా ఉన్నాడు. ఇదంతా కూడా ఆయన వాదన. సరే, ఆయన హాస్పిటల్లో ఉన్నాడు. ఎందుకంటే మనం ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లా ఎప్పుడైనా అనుభవం ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సమ్టైమ్స్ నేను కూడా ఫేస్ చేసిన కనుక రోడ్ మీద వెళ్తున్నప్పుడు ఆల్ ఆఫ్ సడన్ నా బైక్కు సైడ్ నుంచి వెళ్ళి వేరే కారు వచ్చి నాకు డాష్ ఇచ్చి నేను కింద పడిపోయినప్పుడు ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లా నాకేం జరిగింది, నేను పడిపోయి మళ్ళీ లేచి కొంచెం తేరుకునేంత వరకు నాకు ఒక 10 to 15 minutes వరకు నాకేం అర్థం కాలే.
ఏం అర్థం కాదు కూడా. అసలు వాడు ఎక్కడి నుంచో వచ్చిండు, ఎట్లా గుద్దిండు, నా బండి ఎందుకు స్పీడ్గా పోలేదు, వాడిని ఎందుకు నేను తప్పించుకోలేదు, వాడెందుకు నన్ను చూసుకోలేదు, మనకి ఇదంతా ఆలోచించే సమయం కూడా ఉండదు. మనం వెళ్తున్న సమయంలో ఎవడన్నా రప్పున వచ్చి గుద్దేస్తే ఇక్కడేముందో అర్థం కాదు, ముందుకెళ్తే ఏమైతే అర్థం కాదు, బ్రేక్ వేస్తే వెనక నుంచి ఎవడు గుద్దుతాడో అర్థం కాదు. ఇటువంటి పరిస్థితులు చిన్నగా మనం అంటే ఒక రోడ్డు మీద పోతుంటే, మన టూ వీలర్ మీద మన ఫోర్ వీలర్లో పోతుంటే మనకు అంత అయోమయంగా ఉంటుంది, ఏం తోయదు కదా. మరి అంత పెద్ద బ్లాస్ట్ జరిగింది, అంత పెద్ద ఏరోప్లేన్ కూలిపోయి అంత పెద్ద బ్లాస్ట్ జరిగింది. అటువంటి సంఘటన జరిగిన చోట, అంత పెద్ద బ్లాస్ట్ జరిగిన చోట, అన్ని మంటలు రేగిన చోట ఆయనకి ఏమాత్రం గుర్తుంటుంది చెప్పుండ్రి. ఆయన సింపుల్గా చెప్తుంది నాకేం అంత అయోమయంగా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగింది అని చెప్తా ఉన్నాడు. అది నమ్మశక్యంగానే ఉన్నది. దాన్ని వినిపించుకోకుండా సరే పోలీసులు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తారు, ఈ యొక్క ఎన్ఐఏ వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేస్తుంది, ప్రభుత్వం తీసుకునే చొరవ తీసుకుంటుంది. బట్ మన ఈ సోషల్ మీడియా బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఎన్ఐఏ అయిపోయినరు, వాళ్ళే పోలీసులు అయిపోయినరు, వాళ్ళే రా అయిపోయినరు, వాళ్ళే గవర్నమెంట్ అయిపోయినరు. ఈ రమేషే అంత చేసి ఉండడాన్ని సోషల్ మీడియాలో ఒక రకమైన న్యూస్ స్ప్రెడ్ చేస్తారు. 241 మంది చచ్చిపోతే ఒక్కడే ఎట్లా బతికిండు అంటారు. అరే వాడు బతికినందుకు సంతోషించరా నాయన అంటే బతుకున్నోని అనుమానించేంత స్థాయికి వీళ్ళు పోతా ఉన్నారు. సరే ఒకవేళ ఆయన ఏదైనా తప్పు చేసి ఉంటే, అందులో ఆయన హస్తం ఏదైనా ఉంటే తీసుకురావాల్సిన బాధ్యత, ఆయన పట్టుకునే బాధ్యత, ఆధారాలు సేకరించే బాధ్యత గవర్నమెంట్ మీద, గవర్నమెంట్ అధికారుల మీద ఉంటుంది. Who are you? నువ్వెవరు? ఒక సంఘటనను పూర్తిగా తెలుసుకోకుండా, ఒక క్లారిటీ లేకుండా ఎట్లా జడ్జ్ చేయగలుగుతా ఉన్నాం? It's an very sensitive matter కదా, it's a very sensitive issue. అదే మన అల్లాటప్ప ముచ్చటన్నారా బై, నాకు అర్థం కాదు. కానీ 241 మంది చచ్చిపోయినరు బై. అంతమంది సావులకు కారణము ఈ ఒక్కడే అని ఒక వ్యక్తి మీద మనం ఎట్లా నెట్టేయగలుగుతా ఉన్నాం? అంత డేర్ ఎట్లా చేయగలుగుతా ఉన్నాం? అంత గుండె ధైర్యం ఎక్కడిది మీకు? ఎందుకు చేతిలో ఒక ఫోన్ ఉంటే, మన దగ్గర ఒక ఆయుధం ఉంటే కథం అయిపోయానా? ఇక ఎవరిని పడితే వాడి మీద నిందలు మోపడమేనా? ఈ కామెంట్ సెక్షన్ ఒకటి ఉంది కదా అని, ట్రోల్ సెక్షన్ ఒకటి ఉంది కదా అని, పోస్ట్ సెక్షన్ ఒకటి ఉంది కదా అని ఇష్టానుసారంగా పెట్టుకుంటూ పోతే, అద్దులు అదుపులు ఉండకపోతే మన దేశాన్ని మనమే నాశనం చేసుకునేటోళ్ళం అవుతాం, గుర్తుపెట్టుకోండి. సరే కొన్ని మీడియా పత్రికలు కావచ్చు, వాళ్ళు వీళ్ళు చెప్తా ఉన్నారు, ఈయన మీద కొన్ని రకాల అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈయన అంత క్లారిటీగా ఎట్లా దుంకగలిగిండు? మరి దుంకిన తర్వాత మినిమం అంత ఎత్తు నుంచి పడిపోయిన తర్వాత కాళ్ళు చేతులు పూర్తిగా విరిగిపోయి ఉండాలి, అయినా కూడా ఆయన విరిగిపోకుండా ఎట్లా బతికిండు అని, లేకపోతే కాళ్ళు చేతులు ఏ గాయాలు జరగకుండా చిన్న చిన్నగా ఏదైతే మంట తాకిడికి చిన్న చిన్నగా కాలిన గాయాలు మాత్రమే ఉన్నాయని అంటా ఉన్నారు. ఇది మీడియాలో వస్తున్న వార్తలు. అక్కడ ఇంకా ఇంటలెక్చువల్స్ కావచ్చు, అక్కడ వెళ్ళిన వాళ్ళు కావచ్చు, పోలీసుల అధికారులు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే, అక్కడ ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో, ఏ బిల్డింగ్లోకి అయితే ప్లేన్ దూసుకెళ్ళిందో ఆ దూసుకెళ్ళిన బిల్డింగు అది ఒక 5 సంవత్సరాల నుంచి కొంత శిథిలావస్థగా, కొంత మరమ్మతులకు నోచుకొని ఉన్నది. అది దాన్ని రిపేర్ చేయడం కోసం అప్పుడే అక్కడ కింద ఇసుక కూడా పోసిండ్రట. ఇసుక కుప్పలు కూడా చాలానే ట్రాక్టర్లు ట్రాక్టర్లు లారీలు లారీలు అక్కడ ఉన్నాయట. అక్కడ పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇసుకలో నీకు మినిమం కొంత ఎత్తు నుంచి పడ్డప్పుడు ఆయన ఒక 500 నుంచి 600 ఫీట్ల నుంచి పడ్డాడన్న ఒక అంచనాలు అయితే వేస్తూ ఉన్నారు. ఆ ఎత్తు నుండి పడ్డప్పుడు ఇసుక నుంచి పడితే కాళ్ళు చేతులు ఖచ్చితంగా విరుగుతాయని గ్యారంటీ ఇవ్వాలి. కొంత డ్యామేజ్ జరుగుతుండొచ్చు బాడీలో, internal parts, whatever it is. But దాన్ని డాక్టర్స్ తేలుస్తారు, దాన్ని పోలీసులు తేలుస్తారు, దాన్ని సంబంధిత అధికారులు తేలుస్తారు. బట్ ఎట్లా అంటే ఇప్పుడు మనకి కాన్సన్ట్రేషన్ చూడండి, బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకంటే ఈయన చేసిండా లేదా, ఈ ఫ్లైట్ క్రాష్లో రమేష్ అనే వ్యక్తి యొక్క హస్తం ఉందా లేదా అనేది పక్కన పెడితే, మన జడ్జి చేసే సోదరులందరి గురించి మాట్లాడతా. జడ్జి చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈయననే చేసిండు అని సోషల్ మీడియాలో ఒక న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారో, ఎప్పుడైనా నీ లోకల్ ఎమ్మెల్యేని ఇంత ధైర్యంగా పోయి క్వశ్చన్ చేయగలిగినావా? ఏమైంది సార్ రోడ్డు వేపిస్తా అన్నావు, ఏపీ లేదు అనే దమ్ము నీ కాడ ఉన్నదా? అది లేదు మన కాడ. ముఖ్యమంత్రి గారు మీరు ఎలక్షన్ల టైంలో గీ హామీలు ఇచ్చిండ్రు, గవి నెరవేర్చిండ్రా సార్ అని అడిగే దమ్ము ఎవ్వని కాడ లేదు. గతంలో 10 ఏళ్ళు పాలించినప్పుడు కేసీఆర్ను ఎంతమంది కామన్ మ్యాన్స్ బయటకు వచ్చి క్వశ్చన్ చేసిండ్రు, ఎంతమంది ప్రశ్నించిండ్రు? కాలర్ పట్టుకొని ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఒక మినిస్టర్ను అడిగే దమ్ము ఎవరి దగ్గర ఉంది? ఎవడు చేసిండు? ఓట్లేసి ఎన్నుకున్న రాజకీయ నాయకులు అంటే శాతన మనకు కాదు. మనల్ని నమ్ముకొని మన మీద ఆధారపడి ఉన్న కుటుంబాన్ని బాగా చేసుకునే అంత బుద్ధి జ్ఞానం మన దగ్గర లేదు. బట్ మనం ఒక కామన్ మ్యాన్, ఒక సామాన్యుడో లేకపోతే ఇటువంటి ఒక సంఘటనలో బతికి బట్ట కడితే ఇదంతా కూడా వాడే చేసి ఉంటాడు అని ఎట్లా జడ్జ్ చేయగలుగుతా ఉన్నాం? What ever, నేను ఇక్కడ రమేష్ ఏమీ చేయలేదని నేను అంటలే. రమేష్ చేసి ఉండొచ్చు, చేయకపోయి కూడా ఉండొచ్చు. ఆయన చేసిండా లేదా, ఆయన హస్తం ఉందా లేదా అనేవి అధికారులు తేలుస్తారు. నువ్వు అధికారివా? కాదు. నువ్వు గవర్నమెంట్లో ఉన్నవా? లేదు. నువ్వు కామన్ మ్యాన్ కదా భయ్. నీ ఎమ్మెల్యేను ప్రశ్నించేటప్పుడు ప్రశ్నించడానికి రాని ధైర్యం, నీ ఎంపీని ప్రశ్నించడానికి రాని ధైర్యం, నీ ముఖ్యమంత్రిని ప్రశ్నించడానికి రాని ధైర్యం, ఒక కామన్ మ్యాన్ ఇంత పెద్ద బ్లాస్ట్కు కారకుడని నువ్వు ఎట్లా డిసైడ్ చేయగలుగుతా ఉన్నావు? నువ్వు అవన్నీ చేసి ఇక్కడ కూడా వచ్చి ఇదే విధంగా నువ్వు దీన్ని జడ్జి చేసి ఉంటే నాకేం అనిపించకపోతుండే. ఈ దేశంలో మనం ప్రధానమంత్రిని ప్రశ్నించం, మంత్రులను ప్రశ్నించం. అంతెందుకు పోలీసు వాళ్ళు, సంబంధిత అధికారులు, గవర్నమెంట్ వాళ్ళు ఉంటే గవర్నమెంట్ సెక్టార్లకు మన పనుల కోసం పోతే లంచం అడిగితే సిగ్గు తప్పి లంచం ఇస్తాం మనమే. వాళ్ళని ఇంత ఎంకరేజ్ చేస్తాం, ఇంత చెడును పెంచి పోషిస్తాం. ఇవాళ ఒక కామన్ మ్యాన్ వీడే అంత చేసి ఉంటాడు, వీడే టెర్రరిస్ట్ అయి ఉంటాడు, నా డౌట్ వీడి మీదనే అని ఎట్లా స్ప్రెడ్ చేయగలుగుతా ఉన్నారు? మీకు కనీసం ఆయన చరిత్ర తెలుసా? ఆయన 20 ఏళ్ళ నుంచి వెళ్ళి లండన్లో ఉన్నాడన్న విషయం మీకు తెలుసా? 2 దశాబ్దాలుగా ఆయన ఇండియాకు రాలే, ఇండియాలో లేడు, అక్కడ సెటిల్డ్ అయ్యిండు. ఇక్కడ వచ్చిండు, ఇక్కడ ఉన్న వాళ్ళ కుటుంబాలను చూసిండు, తిరిగి వాళ్ళ బ్రదర్తో ఆయన వెళ్ళిపోతూ ఉన్నాడు. వెళ్ళిపోతున్న క్రమంలో ఇది జరిగింది. అదృష్టం అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు. గతంలో ఫారిన్లో కూడా ఒక ప్లేన్ క్రాష్ జరిగినప్పుడు అక్కడ 184 మంది సో అండ్ సో సబ్జెక్ట్ కరెక్షన్ ఉన్నప్పుడు అందులో చనిపోతే 6 బతికిండ్రు. మరి 180 మందిలో 180 చిల్లర పైచిలకు జనాభాలో 6 ఎందుకు బతికిండ్రు? 6 అంత చేసినారు అన్నారు. ఫారిన్ కంట్రీస్లో ఎట్లా ఉంటుందంటే లెక్క ప్రకారం చూస్తారు, అంటే ఒక ప్రాక్టికల్గా ఉంటారు. గవర్నమెంటే పని చూసుకుంటుంది, పోలీస్ అధికారులే వాళ్ళు చేయాల్సిన పని చేస్తారు, ఎన్ఐఏ అక్కడ ఏమైనా సమ్ డిపార్ట్మెంట్స్ ఉంటే వాళ్ళ వాళ్ళ పనులే వాళ్ళు చేస్తారు. అక్కడ ఉండే కామన్ మ్యాన్లు ఎవరైతే ఉంటారో జస్టిస్ కోసమే ఫైట్ చేస్తారు, మళ్ళీ తిరిగి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. మన పనులు మనం చేసుకోకపోగా మనం పక్కనోడి పనుల తలదూర్చిస్తాం. ఇండియాలో ఉన్న దరిద్రం ఏంటంటే గిదే, మన పనులు మనం చేసుకోకపోగా మనం పక్కనోడి పనులను తలదూరుస్తాం. ఇవాళ మనం కుటుంబాన్ని పట్టించుకోం, అక్కలను చెన్నెలను అన్నల్ని ఎవరిని పట్టించుకోం. మనం హీరోల కోసం బట్టలు ఇంపేసుకుంటాం, రాజకీయ నాయకుల కోసం కొట్లాడుతూ ఉంటాం. గిట్లాంటి అమాయకుడు ఎవడన్నా బతికితే వాడే అంత చేసిండు, వాడే టెర్రరిస్ట్ అంటే ముద్రేస్తాం. గింత దరిద్రంగా ఎందుకు బతుకుతా ఉన్నామని ఒకసారి ఆలోచించండి. ఇటువంటి న్యూస్ ఒకసారి స్ప్రెడ్ చేసే ముందు ఒకటికి 100 సార్లు ఆలోచించండి. ఇవాళ సోషల్ మీడియా అనేది ఒక కామన్ మ్యాన్కు ఆయుధంగా మారింది. దయచేసి దాన్ని ఆయుధంగానే వినియోగించుకోరు తప్ప దాన్ని మాత్రం మారణ ఆయుధంగా మార్చకండి. దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవడానికి, అంటే ఇప్పుడు ఒక పోలీసు వాడు ఉన్నాడు, మనకు తగిన న్యాయం చేస్తలేడు, వాడిని మనల్ని అన్యాయానికి గురి చేస్తూ ఉన్నాడు. ఒక కేసు మన దిక్కు తీసుకోకుండా ఎవరైతే బాధితులను హింసిస్తూ మిగతా దౌర్భాగ్యులను దుర్మార్గులను వాళ్ళకే సపోర్ట్ చేస్తూ డబ్బులు తీసుకొని లంచం తీసుకొని సపోర్ట్ చేసినప్పుడు ఓ సోషల్ మీడియాలో ఒక వీడియో పెడితే దానికి నీకు 10 మంది సపోర్ట్కి వస్తారు. సంబంధిత అధికారులు ఎవరైనా ఉంటే, మంచి వ్యక్తులు ఉంటే, లేకపోతే హ్యూమన్ రైట్స్ వరకు రీచ్ అయితే వాళ్ళు నీ దగ్గర రావడానికి ఉంటుంది. ఇటువంటి మంచి మంచి పనులకు చేయండి, అవిటికి చేయం మనం, అవిటికి చేయం మనం. ఎప్పుడన్నా మనం ఒక మంచి పనికి సోషల్ మీడియాని వాడినామా? వాళ్ళ నాకు అంటే పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళు మొత్తం నేను చూస్తూ ఉంటే, న్యూస్ చూస్తూ ఉంటే, ట్విట్టర్లో కావచ్చు, ఎక్స్లో కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, వాడే అయ్యి ఉండొచ్చు. అంటే నాకు అర్థమైతలేదు, మీరు పోలీస్ జాబులు కొట్టలే, మీరు ఎన్ఐఏలకు పోలే, మీరు ఒక క్వాలిఫికేషన్ ఎగ్జామ్ రాయలే, మీరు గవర్నమెంట్లో లేరు, మీరు అట్లీస్ట్ వార్డు మెంబర్కి కూడా గెలవలేదు. మీరు చెప్తా ఉన్నారు ఇవాళ ఎవడు ఇంత పెద్ద ప్లేన్ క్రాష్ చేసిండు, ఎవడు చేయలేదని. దయచేసి న్యూస్ స్ప్రెడ్ చేయకండి. వాస్తవమా అవాస్తవమా మొదట తెలుసుకోండి. అది తెలుసుకున్న తర్వాత చేద్దాం. ఎందుకంటే ఇప్పుడు కొన్ని రకాల అనుమానాలు వ్యక్తమవుతా ఉన్నాయి. ఈ సెన్సిటివ్ మ్యాటర్ కదా, చాలామంది అమాయకులు చనిపోయినారు కదా. టెర్రరిస్టులకు సంబంధించి టెర్రరిస్టుల యొక్క హస్తం ఏమైనా ఉన్నదా, టెర్రరిస్టులు ఏమైనా చేసిండ్రా, పాకిస్తాన్ కుట్ర ఏమైనా ఉన్నదా అనేది కూడా తేలుతూ ఉంది. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ యొక్క డెడ్ బాడీలు ఎవరి ఎవరియో కూడా ఇంకా తెలవలేదు. 200 మంది దాకా చచ్చిపోతే కేవలం 13 మందిని వాళ్ళ కుటుంబ సభ్యులకు అప్పగించారు. మీకు ఈ విషయమైనా తెలుసా? కనీసం 13 మందిని. ఎందుకంటే DNA టెస్టులు చేసి ఆ రిపోర్ట్ రెడీ చేసి ఆ యొక్క డెత్ సర్టిఫికేట్ను రెడీ చేసి వాళ్ళ దగ్గర నుంచి కుటుంబ సభ్యుల నుంచి వెళ్ళి సిగ్నేచర్లు వాళ్ళ సైన్లు తీసుకొని డెడ్ బాడీని అప్పగించిన మట్టు తీసుకొని ఇంత పెద్ద లాంగ్ ప్రాసెస్ ఉంటుంది. ఇంత జరుగుతూ ఉన్నది. దానికి సంబంధించి అధికారులు కూడా తేలుస్తారు, మంచి చెడు ఏముంది, ఇంకేమైనా జరిగిందా. ఇంకా ఇదొకటి, ఇది అంశం అయితే ఇంకా బాధ అనిపిస్తుంది ఏంటంటే ఆ ఏరోప్లేన్ నడిపిన వారు ఎవరైతే ఉన్నారో పైలట్స్ వాళ్ళే అంటారు, ఇంకొందరు వాళ్ళే చేసిండ్రు అంటారు.
అరే మీరు కనీసం మీకు అంటే కనీసం బేసిక్ సెన్స్ అయినా ఉన్నదా? నేను ఓపెన్గా అంటా ఉన్నా, బేసిక్ సెన్స్ అయినా ఉన్నదా? మీరు అబ్జర్వ్ చేస్తే ప్లేను ఇట్లా వెళ్తున్నప్పుడు ఏకదమ్న వాళ్ళే చేసి ఉంటే, ఉద్దేశపూర్వకంగా వాళ్ళే అదోటో ఇదోటో అయ్యి ఉంటే అది వెళ్తున్న ప్లేను ఇలా వెళ్ళకుండా ఇట్లా పడిపోయేది ఏకదమ్న. But maximum of time plane వెళ్తున్నప్పుడు వాళ్ళు దాన్ని పైకి తీసుకెళ్ళి ఎగరవేయడానికే ట్రై చేసిండ్రు. మీరు ఒకసారి వీడియో క్లిప్ చూడొచ్చు క్లియర్గా, అది పైకి వెళ్తూనే కనిపిస్తుంది. బట్ దాని యొక్క పవర్ని అది కోల్పోయినప్పుడు అది ఇంకా గేర్ అప్ చేయలేదా, what ever it is, ఏం జరిగిందో మనకు తెలియదు. బట్ అది పైకి వెళ్ళలేకపోయింది. అప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా అది కూలిపోయింది. దీని వెనుక వాళ్ళ హస్తమే ఉంది, వాళ్ళ నిర్లక్ష్యమే ఉంది అని అంటారు. అంటే వీళ్ళు లేదో ఆ ఫ్లైట్లో ఉన్నట్టే, ఆ పైలట్ పక్కన వీళ్ళు కుర్చీలు వేసుకొని ఎవరైతే ఈ సోషల్ మీడియాలో ట్వీట్లు చేస్తూ ఉన్నారో వాళ్ళు ఆ పైలట్ పక్కన ఇంకో ఎక్స్ట్రా కుర్చీ వీళ్ళు ఒకటి ఇనుప కుర్చీ చేయించుకొని ఆడ కూర్చొని పైలట్ ఎట్లెట్లా నడుపుతున్నా అని వీళ్ళు ఫ్లైట్ నుండి చూసినట్టు మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అంత జడ్జు చేయకుండ్రి, అది చాలా సెన్సిటివ్ మ్యాటరు. ఎందుకంటే మనకు ఏదో చెట్టు పోయింది, ఒక చిన్న ఇటుక కూలిపోయింది, లేకపోతే కుక్కకు కాలుకు గోరు పోయింది అన్నంత ఈజీ మ్యాటర్ కాదు కదా. ఎన్నో కలలు కన్నారు బై, ఎన్నో కలలు కానీ వాళ్ళ పిల్లల్ని ఫారిన్లకు లండన్లకు పంపించాలని అప్పు చేసి మరి ఒక తండ్రి టికెట్ కొని మరి వాళ్ళ బిడ్డను పంపించిండు ఆ ఫ్లైట్లో. ఆ బిడ్డ చచ్చిపోయింది. ఇవాళ ఆ నింద నువ్వు ఎవడి మీద మోపుతా ఉన్నావు? ఇంతమందిని కాపాడాలనుకునే పైలట్ల మీద నువ్వు ఎట్లా మోపగలుగుతా ఉన్నావు? అదృష్టం బాగుండో లేకపోతే గత జన్మలో ఏమైనా పుణ్యం చేసుకుంటూ బతికి బట్టగట్టినోడి మీద నువ్వు ఎట్లా మోపగలుగుతా ఉన్నావు? ఒక వ్యక్తి వచ్చి వెయిటింగ్ హాల్లో కూర్చొని దాని ప్రేయసిని కోల్పోయినాని ఆ వ్యక్తి ఏడుస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తికి ఉన్న బాధ నీకు తెలుసా? నువ్వు ఇతడే అని చెప్పినప్పుడు, ఇతడే అని స్ప్రెడ్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఒక అంత ప్రేమించిన తన అనుకునే వ్యక్తులను కోల్పోయినప్పుడు వాళ్ళలో ఎంత పగ, ఎంత ఉక్రోషం మిగులుతుంది. చెయ్యని తప్పుకు కొందరి మనం బలి చేస్తూ ఉంటాం. భారతీయుల్లో జరిగే ఒక దురదృష్టపు దౌర్భాగ్యపు సంఘటనలు ఏంటంటే గివే. తప్పు ఒప్పులతో సంబంధం లేదు, వాడికి ఏదనిపిస్తే అదే రైట్, వాడికి ఏదనిపిస్తే అదే తప్పు. దయచేసి ఈ సిస్టమ్ మారాలే, దీని నుండి బయటికి రండి. దీనివల్ల భారతదేశానికి ముప్పు. మీరేమో అనుకుంటారు చిన్నగా అమ్మ ఒక ట్వీట్ వేసినాక టైంపాస్కు రమేష్ గారి మీద నెట్టేసినాక లేకపోతే పైలట్ గారి మీద నెట్టేసినాక అనుకుంటారు. నన్ను అడిగితే ఆ క్షణానికి ఆ సెకండ్కు వాళ్ళు దేవుళ్ళ కంటే గొప్ప, ఆ దేవుళ్ళ కంటే గొప్ప. ఎందుకంటే they have chance, వాళ్ళకి అక్కడ సోర్స్ ఉన్నది. ఆ పైలట్స్కు అందరికంటే ఫస్ట్ ఎవరికి తెలుస్తుంది అంటే ఆ పైలట్స్కు, ఎయిర్ హోస్టర్లకు వాళ్ళకే అర్థమైపోతుంది ఈ ప్లేన్ క్రాష్ అవబోతా ఉంది, మనం చచ్చిపోబోతా ఉన్నామని. వాళ్ళకి అవకాశం ఉంది కదా, వాళ్ళు ఫ్లైట్ నుంచి జంప్ చేసి వాళ్ళ పారాషూట్స్ తోటి వాళ్ళు తప్పించుకోగలరు. వాళ్ళకు ట్రైనింగ్లోనే నేర్పిస్తారు అవన్నీ కూడా. బట్ ఆ పని చేయలే కదా. ఇవాళ బతికి బట్ట కడితే వాళ్ళని అందరినీ అనాలి మనం. అట్లా ఇవాళ అదృష్టం బాగుండి ఒక నార్మల్ ప్యాసింజర్ బతికితే మళ్ళీ ఈయనని అంటా ఉన్నాం.
అటువంటి పరిస్థితి ఉన్నది నిజంగా. అంటే ఆ పైలట్లు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఒకవేళ నిజంగా వాళ్ళు కానీ ఆ పారాషూట్లు యూజ్ చేసి ఫ్లైట్ నుంచి జంప్ చేసి మాత్రం బతికుంటే ఇవాళ నాకు తెలిసి వాళ్ళ మీద ఉగ్రవాదులను ముద్రేసేటోళ్ళేమో మీరు. నిజంగా ఉగ్రవాదులను ముద్రేసేటోళ్ళేమో. నిజంగా ఉగ్రవాదులను అనే దమ్ము ఎవరి దగ్గర ఉండదు. నిజంగా ఇండియాకి సపోర్ట్ ఎవరు చేయడు. మన ఇండియా మీద మనమే బురదలనికి రెడీగా ఉంటాం. ఈ సిస్టాన్ని మార్చుకోండి దయచేసి, ఎందుకంటే ఈ దౌర్భాగ్య పనులు బంద్ కావాలి. ఏమైనా అనుకోండి కానీ దీనివల్ల ఇండియాకే ముప్పు, మీలాంటి వాళ్ళ వల్ల ఇండియాకే ముప్పు ఉన్నది. మన మీద మనము ఇటువంటి దుష్ప్రచారాలు చేసుకుంటే ఇక రేపన్న నాడు ప్రపంచ స్థాయిలో వేరే వేరే దేశాలలో మనం ఎవడు నమ్ముతాడు, ఎట్లా నమ్ముతాడు చెప్పండి, ఎట్లా నమ్ముతాడు? మనోడిని మనమే ఉగ్రవాద అంటా ఉన్నాం, మనోడిని మనమే టెర్రరిస్ట్ అంటా ఉన్నాం, ఎట్లా నమ్ముతాడు చెప్పండి? అన్నిటికీ మించి ఇంకో విషయం చెప్పాలి. ఇప్పుడు మొన్న నరేంద్ర మోదీ గారు ఫోటోలు తీసుకున్నప్పుడు, ఫోటో షూట్ చేసినప్పుడు తప్పు సార్, మన సనాతన ధర్మం అట్లా చెప్పలేదు, ఇటువంటి వాటి కాడ ఫోటోలు అంత యాంగిల్లో పెట్టి ఫోటోలు తీసుకొని ఇటువంటి న్యూస్లు స్ప్రెడ్ చేయకూడదు, అట్లా ఫోటోలు మనం సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోకూడదు, అమాయకులు చచ్చిపోయినారు, వాళ్ళకి సంతాపం తెలపాలి.
నేను మీ సింహాద్రి. మనందరికీ తెలిసిన ఘటనే, అంతా చూసినాం కూడా, మనందరికీ బాగా అర్థమైపోయింది. జీవితం అనేది చాలా చిన్నదని, అంటే ఇక ఎప్పుడు పోతామో ఎప్పుడు ఉంటామో, మన జీవితంలో ఎప్పుడేం జరుగుతుందో కూడా ఈ యొక్క ప్లేన్ క్రాష్ తోటి మనకు ఒక స్పష్టత వచ్చింది. ఎన్ని రోజులు రాలేదా అంటే మనం ప్రతి దాంట్లో కొంత కొంత నేర్చుకుంటా వచ్చినాం. పాండమిక్లో కావచ్చు, కొన్ని యాక్సిడెంట్స్ చూసినప్పుడు కావచ్చు, కొన్ని ఇంకేదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, సడన్లీ హార్ట్ అటాక్స్ అనేవి వచ్చినప్పుడు, ఇవన్నిటిని చూసి నేర్చుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఇవాళ ఈ ప్లేన్ క్రాష్ అనేది మనకి ఇంకొకటి నేర్పించింది. అంటే ఎంత క్వాలిటీగా మనం వెళ్ళినా, మన దగ్గర ఎంత డబ్బులుండి మనం ఎంత ప్రైజ్ మనీ పెట్టి ఎంత మంచి ప్లేన్ చూజ్ చేసుకొని ఎంత కాస్ట్లీ టికెట్ కొని మనం వెళ్ళినా కూడా ఇవాళ బస్సుల్లోనూ తప్పట్లేదు చావు, ట్రైనుల్లోనూ తప్పట్లేదు. చివరాఖరికి నిర్మానుషంగా ఎటువంటి యాక్సిడెంట్లు జరిగే ప్రదేశం కూడా కాదు అది, జరగదు కూడా. సాఫీగా ఎక్కితే ఇక్కడ ఫ్లైట్ ఎక్కితే ఎక్కడనో గాల్లో పోయి దిగు అనేటువంటి ఫ్లైట్ కూడా ఇవాళ భద్రత లేకుండా పోయింది. జనాల్లో ఇది ఇంకొంత భయాన్ని పెంచిందని చెప్పొచ్చు. బట్ అయితే ఇవన్నీ అంశాలు ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇండియా గురించి మాట్లాడితే, మన భారతీయుల గురించి మాట్లాడితే, మన భారతీయ సహోదరుల గురించి మాట్లాడితే చాలా బాధ అనిపిస్తుంది అప్పుడప్పుడు. ఎందుకు ఇండియా ఇట్లా ఉన్నది, ఎందుకు ఇండియా ఇంత వెనకబడ్డది? సరే, అభివృద్ధి పరంగా వెనకబడ్డది, రాజకీయ నాయకులు దోసుకు తిన్నారు, అంతకుముందుకు 200 ఏళ్ళు బ్రిటిష్ వాడు పాలించడం, ఇవంతా ఒక అంశాలు. బట్ వాళ్ళు చేసే దుర్మార్గపు పనులు, వాళ్ళు చేసే తప్పిదాలు పక్కన పెడితే మరి మన మైండ్ సెట్ ఎందుకు ఇట్లా ఉన్నది, మన భారతీయులు ఎందుకు ఇట్లా ఉన్నారు? ఎందుకంటున్న ఈ మాట భారతీయులను ఇంత తక్కువ చేస్తూ కించపరుస్తూ భారతీయులు అంటేనే సిగ్గుచేటు అనిపిస్తుంది కొన్ని సందర్భాల్లో అని అంటున్నా. అంటే ఈయన ఒక ఆయన పేరు రమేష్, మనకు తెలుసు. 242 మంది ఆ ప్లేన్లో ఉంటే 241 మంది చనిపోయినారు. ఆ ఒక్క పర్సనే ఎవరైతే